పదమూడవసర్గము. అశ్వమేధయాగమునకు సన్నాహములు. దశరథుడు సపరివారముగా యజ్ఞశాలలో ప్రవేశించి దీక్షను గైకొనుట. పునః ప్రాప్తే వసంతే తు పూర్ణః సంవత్సరో భవత్. ప్రసవార్థం గతో యష్టం హయమేధేన వీర్యవాన్. యజ్ఞాశ్వమును వదలిన ఒక సంవత్సరము తరువాత మగల వసంత ఋతువు ప్రారంభమాయెను. అంతవరకును యజ్ఞమునకు ముందు నిర్వహింపవలసిన విధులనన్నింటినీ దీక్షకు దిగిన మొదటి చైత్రపూర్ణిమనాడు సాంగ్రహణేష్టి నిర్వహింపబడును. మరునాడు బ్రహ్మోదన, మేధ్యాస్వబంధన, స్నాపన, ప్రోక్షణ, విమోచనాదికృత్యములు నలుగురు ఋత్విజులచే ఆచరింపబడును. అటుపిమ్మట నిత్యము సావిత్రాది కర్మలు అనుష్ఠించబడుచుండును. దశరథుడు పూర్తి చేసెను. పిదప కార్యదక్షుడైన ఆ మహారాజు సంతానార్థము యజ్ఞము చేయుటకై యాగశాలలో ప్రవేశించెను. అభివాద్య వసిష్ఠం చ న్యాయతః పరిపూజ్య చ అబ్రవీత్ ప్రసృతం వాక్యం ప్రసవార్థం ద్విజోత్తమం. యజ్ఞో మే క్రియతాం బ్రహ్మన్ యథోక్తం మునిపుంగవ. యథా న విఘ్నః క్రియతే యజ్ఞాంగేషు విధీయతాం. భవాన్ స్నిగ్ధః మహ్వన్మహ్యం గురుశ్చ పరమో మహాన్. వోఢవ్యో భవతా చైవ భారో యజ్ఞస్య చోద్యతః. ఆ రాజు వశిష్ఠమహర్షికి అభివాదనమునర్చి విధి విధానముగా ఆయనకు పూజలు సలిపెను. పిమ్మట ఆ విప్రోత్తమునితో సవినయముగా ఇట్లు పల్కిను: ఓ బ్రహ్మర్షి, మాకు సంతానమును ప్రసాదించినట్టి యజ్ఞమును విధ్యుక్తముగా నిర్వహింపజేయుడు. రాక్షసులచే విఘ్నములు కలుగకుండునట్లుగా ఎట్టిలోపము లేకుండునట్లుగా చూడగలరు. పూజ్యులైన మీరు మాకు ఆప్తమిత్రులు, శ్రేయోభిలాషులు, ఋషిసత్తములు, అంతేగాదు పరమగురువులు. కావున ఈ యజ్ఞ నిర్వహణ భారము అంతయును మీదే.
తథేతి చ సరాజానం అబ్రవీద్వజసత్తమ.
కరిష్యే సర్వమేవైతత్ భవతా యత్ సమర్థితం. అంతటా ఆ వశిష్ఠమహాముని మహారాజుతో అట్లే మీరు కోరిన రీతిగానే యజ్ఞకార్యములనన్నింటినీ నిర్వహించెదను అని నుడివెను. తతో బ్రవీద్వజాన్ వృద్ధాన్ యజ్ఞకర్మసు నిష్ఠితాన్. స్థాప్యతే నిష్ఠితాంశ్చైవ వృద్ధాన్ పరమధార్మికాన్. కర్మాంతికాన్ శిల్పకరాన్ వర్ధకీన్ ఖనకానపి. గణకాన్ శిల్పినశ్చైవ తథైవ నటనర్తకాన్. తథా శుచీన్ శాస్త్రవిదః పురుషాన్ సుబహుశ్రుతాన్. యజ్ఞకర్మ సమీహంతాం భవంతో రాజశాసనాత్. ఇష్టకా బహుసహస్రీ శీఘ్రం ఆనీయతామితి. ఔపకార్యాః క్రియంతాం చ రాజ్ఞాం బహుగుణాన్వితాః. బ్రాహ్మణవసథాశ్చైవ కర్తవ్యాస్సత్సశుభ. భక్ష్యాన్నపానే బహుభ్యః సముపేతాః సునిష్ఠితాః. పిమ్మట వశిష్ఠుడు యజ్ఞకర్మలయందు రాజుచే నియుక్తులైన బ్రాహ్మణోత్తములను, వాస్తుశాస్త్రమునందు సమర్థులైన వారిని, ధార్మికోత్తములైన పెద్దలను, యజ్ఞపరిసమాప్తి వరకు కార్యనిర్వహణలో నిమగ్నులైయుండు వారిని, ఇటుకలు మున్నగు వాటిని సిద్ధపరచు వారిని, సృక్ కరణములను చేయు వడ్రంగులను, బావులను త్రవ్వువారిని, లేఖకులను, శిల్పులను, చిత్రకారులను, రసభావములను చక్కగా అభినయించు నటులను, నర్తకులను, సచ్చరిత్రగల శాస్త్రజ్ఞులను, శాస్త్రములలోనూ అనుభవమునందును ఆరితేరిన వారిని పిలిపించి వారితో ఇట్లెను: మీరందరును రాజాజ్ఞను శిరసావహించి యజ్ఞకార్యములలో నిమగ్నులు కండు. వేలకొలది ఇటుకలను వెంటనే తెప్పింపుడు. యజ్ఞమునకు వచ్చెడి రాజులకై మిక్కిలి ఎత్తైన విశాలమైన భవనములను నిర్మింపుడు. బ్రాహ్మణులకై వందల కొలది చక్కని గుహములను ఏర్పరచుడు. అవి గాలులకును వానలకును తట్టుకొనునట్లు దృఢముగా ఉండవలెను. అందు వివిధములైన భక్ష్యాన్నపానములను సమకూర్పుడు. తథా పౌరజనస్యాపి కర్తవ్యా బహువిస్తరాః ఆవాసా బహుభక్ష్యా వై సర్వకామయః ఉపస్థితాః. తథా జానపదస్యాపి జనస్య బహుశోభనం దాతవ్యమన్నం విధివత్ సత్కృత్య నతు లీలయ. అట్లే పురజనులకును జానపదులకును నివాస యోగ్యములైన గృహములను నిర్మించి అనేక విధములైన తినుబండరములను సర్వసౌకర్యములను విస్తారముగా సమకూర్పవలెను. ఏమాత్రమూ అనాదరమును చూపక మర్యాదగా వారికి భోజన సత్కారములను చేయవలెను. సర్వవర్ణా యథా పూజాం ప్రాప్నువంతి సుసత్కృతాః. న చావజ్జా ప్రయోక్తవ్యా కామక్రోధవశాదపి. యజ్ఞకర్మసు ఏ వ్యగ్రాః పురుషా శిల్పినస్తథా తేషామపి విశేషేణ పూజా కార్యా యథాక్రమం. తే చ స్యుః సంభృతాః సర్వే వసుభిర్భోజనేన చ. యథా సర్వం సువిహితం న కించిత్ పరిహీయతే. అన్ని వర్ణముల వారికిని తగువిధముగా ఆదరసత్కారములను చేయవలెను. కామక్రోధములకు లోనే ఎవ్వరినీ చిన్నబుచ్చరాదు. యజ్ఞమునకు సంబంధించిన పనులలో నిరతులైన శిల్పులను తదితరులను వయస్సును అర్హతలను పాటించుచు గౌరవింపవలెను. వారిని అందరినీ ధనముతో ముష్టాన్న భోజనములతో సంతృప్తిపరచవలెను. అన్ని కార్యములను చక్కగా అనుష్ఠింపవలెను. ఏ విషయమునందను ఎట్టిలోపము రారాదు. మరొక్క మాట, ఈ పనులను అన్నింటినీ మీరందరును నిండు మనస్సుతో ప్రేమతో ఆచరింపుడు. తథా భవంతః కుర్వంతు ప్రీతిస్నిగ్ధేన చేతసా. తతః సర్వే సమాగమ్య వసిష్ఠం ఇదమబ్రువన్. యథోక్తం తత్ సువిహితం న కించిత్ పరిహీయతే. యథోక్తం తత్ కరిష్యామో న కించిత్ పరిహస్యతే. వారందరును కలిసి ముక్తకంఠముతో వశిష్ఠునితో ఇట్లు పలికిరి: ఇంతవరకును ఎట్టిలోటును రానీయక మీ ఆదేశముల ప్రకారమే చేసితిమి. ఇక మీదటగూడా మీ ఆజ్ఞలను ఏ లోపమూ వాటిల్లకుండా పాటించెదము. తతః సుమంత్రమాహూయ వసిష్ఠో వాక్యమబ్రవీత్. నిమంత్రయస్వ నూపతీన్ పృథివ్యాం యే చ ధార్మికాః.
బ్రాహ్మణాన్ క్షత్రియాన్ వైశ్యాన్ శూద్రాంశ్చైవ సహస్రశః సమానయస్వ సత్కృత్య సర్వదేశేషు మానవాన్. పిమ్మట వశిష్ఠమహర్షి సుమంత్రుని పిలిపించి ఇట్లు పలికెను. ఈ భూమండలమునగల ధార్మికులైన రాజులను పెద్ద సంఖ్యలో బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను, శూద్రులను ఆహ్వానింపుము. అన్ని దేశముల నుండి జనులను సాదరముగా ఆహ్వానింపుము. మిథిలాధిపతిం శూరం జనకం సత్యవిక్రమం నిష్ఠితం సర్వశాస్త్రేషు తథా వేదేషు నిష్ఠితం. తమానయ మహాభాగం స్వయమేవ సుసత్కృతం. పూర్వసంబంధినం జ్ఞాత్వా తతః పూర్వం బ్రవీమి తే. మిథిలాధిపతి అయిన జనక మహారాజు సూరుడు, సత్యసంధుడు, సర్వశాస్త్రములయందును వేదములలోనూ నిష్ఠాగరిష్ఠుడు, మహాపురుషుడు కనుక స్వయముగా వెళ్లి ఆయనను సగౌరవముగా ఆహ్వానింపుము. ఇంతకుముందు ఆయనతో గల అనుబంధమును బట్టి మొట్టమొదట ఆయనను గూర్చి తెలుపుచుంటిని. తథా కాశీపతిం స్నిగ్ధం సతతం ప్రియవాదినం వయస్యం రాజసింహస్య స్వయమేవానేస్వః. తథా కేకేరాజానం వృద్ధం పరమధార్మికం స్వసురం రాజసింహస్య సపుత్రం త్వమిహానయ. అంగేశ్వరం మహాభాగం రోమపాదం సుసత్కృతం వయస్యం రాజసింహస్య సమానయ యశస్వినం. ప్రాచీనాన్ సింధుసౌవీరాన్ సౌరాష్ట్రీయాంశ్చ పార్థివాన్ దాక్షిణాత్యాన్ నరేంద్రాంశ్చ సమస్తానానే స్వహ. సంతి స్నిగ్ధాశ్చ యే చాన్యే రాజానః పృథివీతలే తానానయ యథా క్షిప్రం సానుగాన్ సహబాంధవాన్. అట్లే సంతతము మధురభాషియు రాజుగారికి ఆప్తమిత్రుడును ఆయన కాశీరాజును స్వయముగా పిలువుము. పరమధార్మికుడును పెద్దవాడును రాజుగారికి మామయు ఆయన కేకేరాజును ఆయన సుతుని స్వయముగా ఆహ్వానింపుము. అంగదేశాధిపతియు సత్పురుషుడును పూజ్యుడును గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడును దశరథునకు మిత్రుడును ఆయన రోమపాదుని సాదరముగా ఆహ్వానింపుము. ప్రాచీనులైన సింధు, సౌవీర, సౌరాష్ట్ర దేశాధిపతులను, దక్షిణ దేశముల ప్రభువులను అందరినీ దూతల ద్వారా ఆహ్వానింపుము. ఇంకను ఈ భూమండమున దశరథునకు మిత్రులైన రాజులను అందరినీ పరివారములతో బంధువులతో గుడి వచ్చునట్లు వీలైనంత త్వరగా ఆహ్వానింపుము. వశిష్ఠవాక్యం తచ్చుత్వా సుమంత్రః త్వరితస్తదా వ్యాదిశత్ పురుషాంస్తత్ర రాజ్నాం ఆనయనే శుభాన్. వశిష్ఠుని ఆదేశమును అనుసరించి సుమంత్రుడు సమస్త రాజులను ఆహ్వానించుటకై ఆంతరంగికులైన పురుషులను వెంటనే ఆయా దేశములకు పంపెను. స్వయమేవ హి ధర్మాత్మా ప్రయయో మునిశాసనాత్. సుమంత్రః త్వరితో భూత్వా సమానేతుం మహీక్షితః. బుద్ధిశాలైన సుమంత్రుడు వశిష్ఠమహర్షి ప్రత్యేకముగా పేర్కొనిన మహిపాలురను అందరినీ ఆయన సూచన మేరకు స్వయముగా తీసుకొని వచ్చుటకై వెంటనే బయలు దేయెను. తే చ కర్మాంతికాః సర్వే వశిష్ఠాయ చ ధీమతే సర్వం నివేదయంతి స్మ యజ్ఞే యదుపకల్పితం.
తతః ప్రీతో ద్విజశ్రేష్ఠః తాన్ సర్వాన్ ఇదమబ్రవీత్. అవజ్ఞయా న దాతవ్యం కస్యచిల్లీలయాపి వా. అవజ్ఞయా కృతం హన్యాత్ దాతారం నాత్ర సంశయః. యజ్ఞమునకు సంబంధించిన పనులను నిర్వహించెడి వారందరును శిల్పకారాదులు అంతవడకును తాము పూర్తి చేసిన కార్యములను అన్నింటిని గూర్చి ధీశాలి అయిన వశిష్ఠమునికి నివేదించిరి. అందులకు ఆ విప్రోత్తముడు సంతుష్టుడై వారందరితో ఇట్లు పలికెను. ఎవ్వరికైనను ఏదైనను ఇచ్చినప్పుడు అనాదరమును చూపరాదు, పరిహాసము చేయరాదు. చులకన భావముతో చేసిన దానము వలన దాతకు హాని కలుగును. ఇందులకు సందేహము లేదు. తతః కైశ్చిదహోరాత్రే ఉపయాతా మహీక్షితః బహూని రత్నాన్యాదాయ రాజ్ఞో దశరథస్య వై. అంతట కొన్ని దినముల పిమ్మట రాజులందరును శ్రేష్టములైన రత్నములను, మణులను, ముత్యములను, పగడములను, అమూల్యములైన వస్త్రాభరణములను, చందనాది పరిమళ ద్రవ్యములను దశరథ మహారాజునకు కానుకలుగా ఇచ్చుటకై తీసుకుని వచ్చిరి. తతో వశిష్ఠః సుప్రీతో రాజానమిదం బ్రవీత్. ఉపయాతా నరవ్యాఘ్ర రాజానస్తవ శాసనాత్. మయాపి సత్కృతాః సర్వే యథార్హం రాజసత్తమాః. యజ్ఞేయం చ కృతం రాజన్ పురుషైస్సు సమాహితై. నిర్యాతు చ భవాన్ యష్టుం యజ్ఞాయతనమంతికాత్. సర్వకామైరుపహరుతై ఉపేతం వై సమంతతః. ద్రష్టుమర్హసి రాజేంద్ర మనసేవ వినిర్మితం. వశిష్ఠుడు రాజుల రాకకు సంతుష్టుడై దశరథునితో ఇట్లు పల్కెను. ఓ మహారాజా, మీ ఆహ్వానమును అనుసరించి రాజులు అందరును విచ్చేసిరి. ఆ మహారాజులందరికిని తగిన రీతిగా అతిథి సత్కారములను జరిపితిని. నియుక్తులైన కార్యకర్తలందరును యజ్ఞమునకు అవసరమైన సమస్త వస్తువులను సమకూర్చిరి. తీసుకుని రాబడిన ఆ యజ్ఞోపకరణములన్నీయును యాగశాలలో తగిన ప్రదేశములలో ఉంచబడినవి. సమీపముననే యున్న ఈశాలకు యజ్ఞమును ఆచరించుటకే విచ్చేయుడు. ఓ రాజేంద్ర, సంకల్పమాత్రమున అతిశీఘ్రముగా నిర్మింపబడిన ఈ శాలను తిలకింపుడు. తదా వశిష్ఠవచనాత్ ఋష్యశృంగస్య చోభయోః శుభే దివసనక్షత్రే నిర్యాతో జగతీపతః. ఋష్యశృంగ వశిష్ఠుర్దేశానుసారము మంగళకరమైన తిథివార నక్షత్రములతో గూడిన సుముహూర్తమున దశరథ మహారాజు శంఖదుందుభి మృదంగాది మంగళవాద్యములు మ్రోగుచుండగా వేదపండితుల స్వస్తి వాచనములతో రాజభవనము నుండి యజ్ఞశాలకు బయలుదేరెను. తతో వశిష్ఠ ప్రముఖాః సర్వ ఏవ ద్విజోత్తమాః ఋష్యశృంగం పురస్కృత్య యజ్ఞకర్మారంభంస్తదా. అంతట వశిష్ఠుడు మొదలైన బ్రాహ్మణోత్తములెల్లరునూ ఋష్యశృంగుని ముందుంచుకుని యజ్ఞవాటికకు చేరిరి. పిమ్మట యజ్ఞకర్తయైన దశరథుడు ఋత్విక్కులు మొదలగు వారందరునూ శాస్త్రోక్తముగా యథాక్రమముగా యజ్ఞకర్మలను ఆరంభించిరి. యజ్ఞవాటగతా సర్వే యథాశాస్త్రం యథావిధి. శ్రీమాంశ్చ సహపత్నిభిః రాజాదీక్షాముపావిశత్. సకలైశ్వర్య సంపన్నుడైన దశరథ మహారాజు ధర్మపత్నులతో గూడి యజ్ఞవాటికను ప్రవేశించెను. పిమ్మట అతడు శాస్త్ర ప్రకారము విధివిధానముగా యజ్ఞదీక్షను స్వీకరించెను.
ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే త్రయోదశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 13వ సర్గము సమాప్తము.